హాయ్ అండి, ఈ రోజుల్లో చాలామంది అధిక బరువు సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే ఆకలి వేయగానే జంక్ ఫుడ్స్ తింటూ ఇంకా ఆరోగ్య సమస్యలు తెచ్చుకుంటూ ఉంటారు కదా. అలా కాకుండా ఆరోగ్యంగా ఉండాలంటే మీ రోజువారీ డైట్లో కొన్ని పోషకాలు కలిగిన ఆహారం అయితే తీసుకోవాలి. మరి అలాంటి టైంలో ఆకలి వేసేటప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా డిన్నర్లో అయినా ఈ ABC సలాడ్ని తీసుకోండి. దీనివల్ల మీ శరీరానికి కావాల్సిన పోషకాలు అందుతాయి. అలాగే శరీర బరువు కూడా తగ్గి ఆరోగ్యంగా ఉంటారు. వీటి వల్ల ప్రయోజనాలు ఏంటి అనేది మీకు తెలియాలంటే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ABC salad ఎలా చేయాలో చూద్దాం పదండి. ముందుగా మీడియం సైజ్ ఫ్రెష్గా ఉన్న యాపిల్, క్యారెట్, బీట్రూట్ను తీసుకొని బాగా శుభ్రంగా చేసుకొని వాటిపైన ఉన్న తొక్క తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మీడియం సైజ్ హోల్స్ ఉన్న ఒక గ్రేటర్ని అయితే తీసుకోవాలి. ఇప్పుడు క్యారెట్, బీట్రూట్, యాపిల్ను ఒక్కొక్కటిగా తురుముకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా తురుముకోండి. క్యారెట్ చూసారా ఎంత చక్కగా వచ్చిందో కదా. ఇదే విధంగా మిగతా వాటిని కూడా తురుముకొని వేరే వేరే బౌల్స్లో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే ఒక పెద్ద సైజ్ బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్లో తురిమిన బీట్రూట్, యాపిల్, క్యారెట్ను వేసుకోవాలి. అలాగే ఒకసారి అవన్నీ కలిసే విధంగా బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు ఇందులోని సన్నగా కట్ చేసిన మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన 2 టేబుల్ స్పూన్స్ కొత్తిమీర వేసుకోవాలి. ఇందులోని పావు టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అన్నీ బాగా మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. మసాలాలన్నీ బాగా కలిసిన తర్వాత ఇందులోని 2 టేబుల్ స్పూన్స్ నిమ్మరసం వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. నిమ్మరసం వేసిన వెంటనే ఈ సలాడ్ని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇంతేనండి, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ABC salad అయితే రెడీ అయిపోయింది. వీటి వల్ల ప్రయోజనాలు ఏంటో చూద్దాం పదండి. ఈ యాపిల్లో ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ మొత్తంలో ఉంటాయి. అలాగే బీట్రూట్లో ఉండే గుణాలు డీటాక్సిఫై చేసి శరీరంలోని మలినాలను బయటకు పంపిస్తాయి. యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఇన్ఫెక్షన్ నుంచి దూరంగా ఉంచుతాయి. అలాగే క్యారెట్స్లోని కెరటినాయిడ్స్, విటమిన్స్, ఫైబర్ అధికంగా ఉంటాయి. దీనిలోని యాంటీ ఆక్సిడెంట్లు, మినరల్స్ శరీరం నుంచి టాక్సిన్లను బయటకు పంపడంలో చాలా సహాయపడతాయి. చూసారు కదా ఈ సలాడ్ వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో కదా. మరి మీరు కూడా మీ డైట్లో ఈ సలాడ్ని యాడ్ చేసుకోండి. దీనివల్ల ఆరోగ్యంగా ఉంటారు, బరువు కూడా తగ్గుతారు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.